మ్యారేజ్ అనే థాట్ నా మైండ్లోనే లేదు. But if it will fulfil my dream, నేను ఈ పెళ్లి చేసుకుంటాను.
అర్జున్ ఒక హైలీ క్వాలిఫైడ్ ప్రొఫెషనల్, ఎగ్జిక్యూటివ్ మేనేజర్గా తనకి ఎక్స్పీరియన్స్ ఉంది.
మాంగళ్యం తంతు నానేనా మమ జీవన హేతునా.
వాళ్ళ పెళ్ళైన 2 నెలల తర్వాత.
అర్జున్, డిన్నర్ రెడీ అయింది, తిందురా.
సరే, ఇటు తీసుకురావని, ఫోన్ చూస్తూ తింటా.
అన్నీ నేనే చేయాలి నీకు. తీసుకో అర్జున్.
ఏంటవని ఇది? ఉప్పు ఎక్కువైంది.
అయ్యో అర్జున్, సారీ, యూట్యూబ్ వీడియోస్ చూసి చేస్తున్నాను. Next time I improve myself.
Next time? Next time ఏంటవని? ముందే చూసుకోవాలని తెలీదా?
ఎందుకు అర్జున్ ఇంత చిన్నదానికి అంత చేస్తున్నావు?
ఇష్యూ ఎవరు చేస్తున్నారు అవని? నీకు ఫుడ్ కూడా ప్రిపేర్ చేయడానికి ఇబ్బంది అంటే చెప్పు, నేను బయట నుంచి తెచ్చుకుంటా రేపటి నుంచి.
ఈ మధ్య నాకు అర్జున్కి ఎందుకు అన్ని గొడవలు అవుతున్నాయి? పెళ్ళయి జస్ట్ 2 మంత్సే అయింది. ఇంతలో ఇలా, ఓ my God, ఇది ఒక కొత్త ఛాలెంజ్ అంతే.
ఆ రోజు రాత్రి.
అర్జున్, ఏం చేస్తున్నావు?
టీవీ చూస్తున్నావా?
నేను ఇదొకటి చెప్పొచ్చా?
చెప్పు.
యాక్చువల్లీ మన పెళ్ళయి ఆల్రెడీ 2 మంత్స్ అయిపోయింది. ఇక్కడ నాకు అంత అలవాటు కూడా అయిపోయింది. కానీ ఇప్పుడు నాకు జాబ్ చేయాలని ఉంది. నేను ఇండిపెండెంట్ అవ్వాలనుకుంటున్నాను.
జాబ్ ఏంటి?
అంటే నేను ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అయ్యి మన ఇంటికి కాంట్రిబ్యూట్ చేద్దాం.
ఏం అవసరం లేదు, అయినా నేను ఎర్న్ చేస్తున్నాగా, సరిపోతుంది.
ఎందుకు అర్జున్ ఇలా మాట్లాడుతున్నావు? పెళ్లి కాకముందు ఒప్పుకున్నావు కదా జాబ్ చేయడానికి.
ఏమన్నా? అయినా ఇప్పుడు ఏంటి, నా తప్పులు చూపిస్తున్నావా నువ్వు? నేను చెప్పింది చేయి, ఆర్గ్యుమెంట్స్ వద్దు.
నన్ను నమ్మండి అన్న వాళ్ళ మాటలు ఇప్పుడు బలహీనమైన అబద్ధాలుగా కనిపిస్తున్నాయి. నా గుండెలోని కోరికల్ని బంధించారు. నన్ను ఇంటి గోడలకే పరిమితం చేశారు.
పెళ్ళయి 2 మంత్స్ అయింది. చాముండేశ్వరి అర్జున్ వాళ్ళ అమ్మగారు వాళ్ళని చూడడానికి వచ్చింది.
అర్జున్.
అమ్మా, ఎప్పుడొచ్చా అమ్మా?
ఇప్పుడు వచ్చాను. అవని ఎలా ఉంది?
అవనియా కిచెన్లో ఉందమ్మా.
అత్తయ్య వచ్చారా? ఎలా ఉన్నారు?
ఆ, ఓకే.
బాగానే ఉన్నాను అత్తయ్య.
ఏం చేస్తున్నావు?
చపాతీలు చేస్తున్నాను, మీరు తిందురు.
ఏంటిది ఇలా ఉంది?
ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నాను అత్తయ్య. ముందు
నేర్చుకోండి ఏంటమ్మా?
ఓకే.
పెళ్లికి ముందు ఏం చేసావు నువ్వు?
నేను మారుతాను అత్తయ్య, ఇప్పుడిప్పుడే
అవని, ఏంటి అమ్మ చెప్పినట్టు వినట్లేదా నువ్వు? అయినా బేసిక్ థింగ్స్ కూడా రాకపోతే ఎలా నీకు? అమ్మ, నువ్వు ఇప్పుడేం చూసావమ్మా? 2 మంత్స్ నుంచి అంతే చేస్తుంది, ఏం చేయట్లేదు. పనులు చేయడం రాదు, ఏం చేయడం రాదు.
ఎందుకు అర్జున్ అలా మాట్లాడుతున్నావు? నేను ట్రై చేస్తున్నాను కదా.
ఇంకెలా మాట్లాడతావు అవని? సరిగ్గా చెయ్యాలి, ట్రై చేస్తే సరిపోదు. అయినా 2 మంత్స్ నేర్చుకునేందుకు నీకు? మా అమ్మ చెప్పినట్టు నువ్వు కాదు కూడదంటే నడవదీరా.
నా స్వరానికి, నా కష్టానికి చోటు లేకుండా చేసిన ఈ ప్రపంచం ఎప్పటికీ నన్ను మోసగించింది.
అర్జున్ వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఇంట్లో పార్టీ చేసుకుంటూ ఉంటారు.
తీసుకున్నా.
అన్నయ్య తీసుకోండి. అర్జున్ నువ్వు తీసుకో.
గాయ్స్, మీకు ఒకటి తెలుసా? అవని తనేదో పెద్ద వర్క్ చేయగలను అనుకుంటుంది, ఆఫీస్కి కూడా వెళ్తా ఉంటుంది, కానీ తనకి బేసిక్ థింగ్స్ కూడా చేయడం రాదు ఇంట్లోని.
వారు నవ్వుతున్నారు. నా జ్ఞానం, నా ఆశయాలను చూసి నవ్వుతున్నారు. కానీ ఈ నవ్వులు నన్ను బలహీనంగా చేయలేవు. ఇది నా కోసం మొదటి విషయం రాసిన క్షణం.
Bye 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 bye.
ఆ రోజు రాత్రి ఫ్రెండ్స్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత అవని అర్జున్.
అర్జున్, అర్జున్, ఇవాళ నువ్వు చేసింది ఏమైనా బాగుందా? నీ ఫ్రెండ్స్ ముందు నా గురించి అలాగేనా మాట్లాడేది?
You deserve it Avani.
ఇలా మాట్లాడుతున్నావేంటి అర్జున్?
అయినా నాకు వ్యతిరేకంగా నువ్వు తిరిగితే నేను అంతా చేస్తాను, నేను చెప్పింది వినాలి నువ్వు.
అర్జున్ నీకేమైనా పిచ్చి పట్టిందా?
ఏంటవని పిచ్చి అంటున్నావు? ఎవరికి పిచ్చి? ఎవరికి పిచ్చి? ఎవరికి? ఎవరికి? ఎవరికి పిచ్చి? నాకు నేను చెప్పినట్టు చెయ్యి నువ్వు.
Next day morning Avani parents Karthik పెళ్లి విషయం మీద తనని సర్ప్రైజ్ చేద్దామని కలకత్తాలో వాళ్ళ ఇంటికి వెళ్తారు.
అవని, అవని, ఏమైందిరా? ఏమైంది? ఏం చెప్పలేదు, దెబ్బలే నీకు?
కూర్చోండి నాన్న.
ఏంట్రా ఏం చెప్పలేదు? ఏం జరుగుతుంది ఇంట్లో? మీ ఆయనడి
అన్నీ మోసాలే నాన్న. జాబ్ అని చెప్పాడు, అన్నీ మోసాలే. తన ఫ్రస్ట్రేషన్ అంతా నా మీద చూపిస్తున్నాడు.
ఫ్రస్ట్రేషన్ ఇంత దారుణంగా ఏంటి? ఎక్కడున్నాడు అసలు వాడు? ఏం చేసావు?
ఒక్క మాట మాకు చెప్పాలి కదమ్మా.
నేను పోరాడాలనుకున్నానమ్మా, ఇది ఎలా అవుతుంది అనుకోలేదు.
అయినా సారీ తల్లి, నీకు అనవసరంగా పెళ్లి చేశాను వాడితో. ఇంకొంచెం నేను చదివించి ఉండాల్సింది.
ఏంటవని గెస్ట్లు వచ్చారా?
గెస్ట్లు కాదు, నీ భార్య పేరెంట్స్ నీకు ఇచ్చి పెళ్లి చేసినది ఇలా నా కూతురు చూసుకునేందుకు మనిషివా?
పెళ్లి బాగానే చేశారుగా, ఇప్పుడే నీతులు మాట్లాడుతున్నా. అయినా పెళ్లికి ముందు నీదే, ఇప్పుడు నాది.
నీది కాదంటే నా కూతురు.
ఏంట్రా?